చికెన్, గుడ్లు తింటే బర్డ్ ఫ్లూ రాదని ప్రజల్లో భయం పోగొట్టేందుకు ఓ వ్యాపారి తాండూరు పట్టణం మల్లప్ప మడిగ ప్రాంతంలో ఫ్రీగా చికెన్, గుడ్లు పంపిణీ మేళా నిర్వహించారు. దీని ద్వారా బర్డ్ ఫ్లూను ప్రజల్లో ఉన్న భయాన్ని పోగొట్టేందుకు చికెన్, ఎగ్స్ తో తయారు చేసిన వంటలు ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. చికెన్ ఫ్రై తినడం కోసం ప్రజలు ఎగబడ్డారు. ప్రజల్లో భయాన్ని పోగొట్టేందుకు చికెన్ ఎగ్ మేళా నిర్వహించామని చెబుతున్నారు. ప్రజలు రావడం కాసేపట్లోనే మల్లప్ప మడిగ ప్రాంతంలో ట్రాఫిక్ జాం ఏర్పడింది. పోలీసులు రంగప్రవేశం చేయవలసి వచ్చింది. దీంతో అక్కడ చికెన్ అయిపోవడంతో వెనుదిరిగిపోయారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.